దేవుడు తమను ప్రేమిస్తున్నాడన్న విషయం చాలా మంది క్రైస్తవులకు తెలుసు. కానీ ఎప్పుడైతే వాళ్ళు పాపం చేస్తున్నారో దేవుడు వాళ్ళ పట్ల నిరాశ కలిగి ఉన్నాడని, ఆ పాపాన్ని బట్టి వాళ్ళను ద్వేషిస్తాడని, కొన్నిసార్లు వాళ్ళను వదులుకోవడానికి కూడా ఆయన సిద్ధపడతాడని చాలా మంది అనుకుంటారు. ఇలా తప్పుడు అవగాహన కలిగి ఉండడానికి ఒక కారణం ఏంటంటే, క్రీస్తు యొక్క హృదయం పాపుల పట్ల ఏ విధంగా ఉంటుందో లోతైన అవగాహన లేకపోవడమే. క్రీస్తు యొక్క హృదయాన్ని చాలా లోతుగా విశ్లేషించే పుస్తకం ఈరోజు మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అది డేన్ ఆర్ట్లాండ్ గారు రాసిన దీనుడు మరియు సాత్వికుడు అనే ఈ పుస్తకం. పాపుల పట్ల క్రీస్తు హృదయం ఎంత లోతైనది అన్న సత్యాన్ని మత్తయి సువార్త 11:28 నుంచి నేను దీనుడను సాత్వికుడను అన్న మాటను వివరించడానికి ఈ పుస్తకాన్ని రాశాడు. మీరు పాపముతో పోరాడుతున్నట్లయితే ఇది మీకోసమే రాయబడ్డది. మీరు శ్రమల గుండా వెళ్తున్నట్టయితే ఇది మీకోసమే రాయబడ్డది. కాబట్టి ఈ పుస్తకాన్ని మీరు తప్పకుండా చదవండి, ఎంతో ఆశీర్వదించబడతారు. ekklesiabooks.in లో మీకు దొరుకుతుంది. దయచేసి order చేసుకుని పుస్తకాన్ని చదివి మీరు దేవునిలో ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను. Thank you.